Hello అండి, welcome to DSD Tales Telugu. ఈరోజు ఎలాంటి షుగర్స్ ఐస్ యాడ్ చేయకుండా న్యాచురల్గా grapejuice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది juicejar అండి. ఈ juicejarకి నాకు ఫిల్టర్ కూడా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఏమన్నా గింజలు అవి ఉంటే కనుక మధ్యలో మనం పళ్ళు వేసినట్లయితే, ఫ్రూట్ ముక్కలు ఏమైనా వేస్తే, ఇప్పుడు గ్రేప్స్లో అనుకోండి గింజలు ఉంటాయి, అలా ఏమైనా గింజలు ఏమైనా ఉంటే అది ఫిల్టర్ చేసిద్ది అనమాట. సో నాకైతే ఈ గ్రేప్స్లో గింజలు లేవండి, బట్ వీడియో కోసం అది ఎలా వర్క్ అవుతుంది అని చూపించడం కోసం నేను ఇది మధ్యలో యూస్ చేశానండి. సో నేను ముందు రోజు నైటే వీటిని సాల్ట్ వేసి వాటర్లో నానబెట్టుకున్నా అండి. మార్నింగ్ ఫ్రెష్గా కడిగేసుకొని juicejarలోకి వేసుకొని పైన ఈ క్యాప్ పెట్టేసుకోవాలండి. క్యాప్ పెట్టేసుకొని పైన లిడ్ పెట్టుకోవాలి. లిడ్ కూడా చూపిస్తాను చూడండి, నార్మల్ లిడ్ లాగే వచ్చింది. సో ఈ లిడ్ కూడా పెట్టేసుకొని మనం జ్యూస్ తిప్పుకోవడమే అండి, అంతే. మీరు వాటర్ కావాలితే వాటరు, పాలు కావాలితే పాలు యాడ్ చేసుకోండి. నేనైతే చాలా కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి, అంతే. సో నేను ఇప్పుడు ఏమి వాటర్ అది ఏమి యాడ్ చేయకుండా జస్ట్ నార్మల్గా బ్లెండ్ చేసుకున్నానండి. సో నాకు ఇట్లా వచ్చింది. ఆ ఫిల్టర్లోంచి పిప్పి లోపల ఉండిపోయి జ్యూస్ అయితే ఇట్లా వచ్చిందండి. ఇప్పుడు తర్వాత నేను ఇంకో కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను అన్నాను కదా, అది యాడ్ చేసి ఇంకొకసారి బ్లెండ్ చేసుకున్నానండి బాగా. గింజలు ఏమైనా ఎక్కువ ఉన్నట్లయితే కనుక మనం టీ వడపోసే స్ట్రైనర్ అయినా యూస్ చేసి మనం స్ట్రైన్ చేసేసుకోవచ్చండి ఈజీగా పిప్పిని. సో నాకు అవేం లేవు కాబట్టి నేను ఇప్పుడు గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకుంటున్నాను అండి. ఇంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా న్యాచురల్గా ఇంట్లో చేసుకునే grapejuice అయితే రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please like and share and comment. Thank you.